ఒక వ్యక్తిని, పవర్ఫుల్ వ్యక్తుల్ని తొక్కేయాలని చూస్తూ ఉంటుంది. న్యాయం అవతల పక్షాన వైపు నుండి ఆలోచించితే న్యాయం ఏంటనేది చూడమంటారు. అందుకనినే ఓ సామెత ఉంది కదా, నానుడి, వంద మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అన్నది.
హ్మ్. శిక్ష పడకూడదు. అవును.
కానీ మన జ్యుడిషియరీలో జరిగేటటువంటి లోపం ఏంటంటే వంద మంది దోషులు తప్పించుకుంటున్నారు, ఒక నిర్దోషి శిక్షించబడుతున్నాడు.
అబ్బా! హ్మ్.
కొంతమంది న్యాయమూర్తులు దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తుంటారు.
హ్మ్.
వాళ్ళ జీవితంలో వాళ్ళకి మానసిక సంతృప్తి ఏదన్నా ఉందంటే ఇట్లాంటి నిరపరాధుల్ని వదిలిపెట్టినప్పుడు మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రాసిక్యూషన్ అంటే ఏంటి? ప్రభుత్వం అంతే.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అక్కడ నెత్తిని రుద్దేస్తూ ఉంటారు. సార్ మేడం మేడం మీరు ఇది కాదండి, చాలా ఇంపార్టెంట్ అండి, ప్రభుత్వానికి చాలా ఇంపార్టెంట్ అండి, ఇది అర్థం చేసుకోండి, ఇవ్వాల్సిందే మీరు అంటుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
మ్యాజిస్ట్రేట్ స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్.
ఏమా సుప్రీంకోర్టు చెప్పింది ఏడేళ్ల లోపు జైలు శిక్ష అది, ఆ ఆ కేసులోకి నువ్వు ప్రాథమిక ఎలిబి లేదు నీ దగ్గర అంటే వీళ్ళు ఏమంటారు, F I R copy sir madam, F I R copy ఉంది కదా, రిమాండ్ రిపోర్ట్ ఇచ్చాం కదా, మిగతాది మేము విచారణ చేస్తే కదా తెలిసేదంటారు.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు విచారణ చేయకుండా ముందు అరెస్ట్ చేసి ఎట్లా విచారణ చేస్తావు?
హ్మ్.
అది ఉగ్రవాద కేసుల్లో కుదురుతుంది, యూఏపీఏ యాక్ట్స్లో కుదురుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మామూలు కేసుల్లో అట్లా ముందు విచారణ చేయకుండా నేను ముందు లోపలేస్తాను తర్వాత విచారణ చేస్తానంటే కుదరదు. లేదా అవినీతి కేసుల్లో ప్రాథమిక ఆధారాలు ఉండి ఫర్దర్ దర్యాప్తుకు అడ్డొస్తారంటే చెయ్యొచ్చు అట్లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాటిట్లలో కూడా.